Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఆస్కార్ నామినేషన్ the దక్కడమే చాలా గొప్పతనంగా భావిస్తూ ఉంటారు. అలాంటిది ఆస్కార్ అవార్డు గెలుపొందితే ఇంకెంత గొప్ప. అసలు ఆస్కార్ అవార్డుల్ని ఎంపిక చేసే కమిటీలో మెంబర్షిప్ రావడం అంటే మరింత గొప్ప. సో అలాంటి ఒక అరుదైనటువంటి గౌరవాన్ని రాజమౌళి ఇప్పుడు పొందారు. కేవలం ఆయన మాత్రమే కాదు, ఆయన భార్య రమా రాజమౌళికి సైతం ఆస్కార్ కమిటీలో చోటు లభించింది. సో నాలుగు వందల ఎనభై ఏడు మంది కొత్తగా ఆస్కార్ జ్యూరీకి ఆ నిర్వాహకులు ఆహ్వానాలు పంపారు. సో ఈ సంవత్సరం ఆస్కార్ నామినేషన్స్ వచ్చిన నామినేషన్స్ని వాటిలో విజేతలుగా నిలిపే బాధ్యతల్ని స్వీకరించాల్సిందిగా అందులో వాళ్ళు కోరారు. సో అలా ఇప్పుడు రాజమౌళి సో ట్రిపుల్ ఆర్ అనే సినిమాతోటి ఆయన ఖ్యాతి ఏ రేంజ్కి వెళ్ళిందో మనందరికీ తెలుసు. ఆ సినిమాలో ఆయన తీసినటువంటి నాటు నాటు అనే పాట, ఆ పాట రాసినటువంటి చంద్రబోస్కి, ఆ పాటకు స్వరాలు కూర్చున్నటువంటి కీరవాణికి ఆస్కార్ గౌరవం లభించింది. సో ఆస్కార్ ప్రతిమను వాళ్ళిద్దరూ కూడా సగర్వంగా ఎత్తి పట్టుకుంటే ప్రతి భారతీయుడి ఛాతీ ఉప్పొంగిపోయింది. సో అలాంటి ఒక గొప్ప ఖ్యాతికి కారణమైనటువంటి రాజమౌళి, అలాగే ఆయన సినిమాలన్నిటికీ కూడా దాదాపుగా కా అన్నిటికి కూడా కాస్ట్యూమ్ డిజైనర్గా వ్యవహరించినటువంటి ఆయన సతీమణి రమా రాజమౌళి కూడా సో ఆస్కార్ కమిటీలో సభ్యులుగా చేరమంటూ ఆహ్వానాలు అందాయి. ఒక్కసారి వాటి వివరాలలోకి వెళితే మనం, సో రాజమౌళి రమా రాజమౌళి ప్రేమ్ రక్షిత్కు అరుదైన గౌరవం, ఆస్కార్ కమిటీలో స్థానం. సో ప్రేమ్ రక్షిత్ సో భారతదేశం నుంచి ఆ కమిటీలో ఆహ్వానం అందుకున్న వాళ్ళలో నాటు నాటు అనే సాంగ్ దానికి కొరియోగ్రఫీ చేసినటువంటి ప్రేమ్ రక్షిత్ కూడా ఉన్నారు. సో ఆ రకంగా ట్రిపుల్ ఆర్ సినిమా అనేది సో ప్రేమ్ రక్షిత్ కూడా ఎంతో గొప్ప పేరు సంపాదించి పెట్టింది. మనందరికీ తెలుసు, పోయినసారి ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవంలో నాటు నాటు అనే పాట ప్రదర్శిస్తే దానికి వచ్చినటువంటి అప్లాజ్ ఏ రీతిలో ఉందో మనం చూసాం. సో అక్కడ కూడా అక్కడి అమెరికన్ స్థానిక కళాకారులతో ప్రేమ్ రక్షిత్ తనే స్వయంగా ఆ పాటకి నృత్యాన్ని సమకూర్చారు, వాళ్ళ చేత కొరియోగ్రఫీ చేశారు. సో అలాంటి ప్రేమ్ రక్షిత్కు సైతం కూడా ఇక్కడ ఆస్కార్ కమిటీలో మనకు చోటు లభించింది.
అలాగే ఇక భారతదేశం నుంచి చూసుకుంటే మిగతా ఇంకా వీళ్ళు మాత్రమే కాకుండా షబానా ఆజ్మీ మనందరికీ తెలుసు. అటు ప్యారలల్ సినిమా ఇటు కమర్షియల్ సినిమా అనే తేడా లేకుండా రెండు రకాల సినిమాల్లో కూడా ఆమె అనేక పాత్రలు చేసి గొప్ప నటిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. అలాగే జాతీయ ఉత్తమ నటిగా కూడా పలుసార్లు పురస్కారాలు అందుకున్నారు. ఇక లెక్కలేనన్ని సార్లు మిగతా అనేక జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఫిలింఫేర్ నుంచి అనేక అవార్డుల్ని ఆమె గెలుచుకున్నారు. అలాంటి ఆమెకు అలాగే సినిమాటోగ్రాఫర్ రవివర్మన్ రవివర్మన్ మన తెలుగులో అంటే మొదట వేరే భాషల్లో చేశాడు, తెలుగులో కూడా మన తెలుగు వారికి కూడా అతను సుపరిచితుడే. తేజ డైరెక్ట్ చేసినటువంటి జై అనే సినిమా, ఆ సినిమాతోటే నవదీప్ హీరోగా పరిచయం అయ్యాడు. సో ఆ సినిమాకి తొలిసారిగా అంటే ఒక తెలుగు సినిమాకి అతను పనిచేయటం అదే జై అనే సినిమాతోటి అతను తెలుగు ప్రేక్షకుల దగ్గరకు వచ్చాడు. అలాగే వివి వినాయక్ అల్లు అర్జున్ కాంబినేషన్లో వచ్చినటువంటి బద్రీనాథ్ సినిమా కూడా అతను సినిమాటోగ్రాఫర్గా పనిచేశాడు. అతను సినిమాటోగ్రఫీ అందించినటువంటి అనేక సినిమాల్లో చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి దర్శకుల్లో డైరెక్ట్ చేసిన సినిమాలు కూడా ఉన్నాయి. అట్లాగే రీసెంట్గానే చూసుకుంటే పొన్నియిన్ సెల్వన్ రెండు భాగాల్లో కూడా తనే సినిమాటోగ్రాఫరు. అలాగే ప్రస్తుతం శంకర్ డైరెక్ట్ చేస్తున్నటువంటి భారతీయుడు టూ అంటే ఇండియన్ టూ సినిమాకి తనే సినిమాటోగ్రాఫర్గా పనిచేస్తుంది. సో అట్లాగే వీళ్ళతో పాటు ఇంకా బాలీవుడ్ ప్రొడ్యూసర్ రితేష్ సిధ్వాని, అలాగే అస్సామీ డైరెక్టర్ రీమా దాస్. ఈమె ఒక త్రీ ఫోర్ ఇయర్స్ క్రితం అస్సామీలో విలేజ్ రాక్ స్టార్స్ అనే ఒక సినిమా తీస్తే ఆ సినిమాకి అనేక అవార్డులు, ఇక్కడే కాకుండా అంతర్జాతీయ వేదికల మీద కూడా ఆ సినిమాకి అనేక అవార్డులు వచ్చాయి. సో అట్లా ఆమెకు కూడా ఆస్కార్ కమిటీలో సభ్యత్వం కోసం ఆమెకు కూడా ఆహ్వానం అందింది. ఇక మొత్తం ఇందా మనం చెప్పినట్టు నాలుగు వందల ఎనభై ఏడు మంది కళాకారుల్ని కొత్తగా సో మీరు సభ్యులుగా రండి మా కమిటీకి, విజేతల్ని ఆస్కార్ విజేతల్ని మీరు ఎంపిక చేయండి అని చెప్పేసి నిర్వాహకులు కోరటం జరిగింది. సో ఆస్కార్ విజేతలు ఎంపిక చేయటం వీరి బాధ్యత. ఇక ఇక రాజమౌళి దగ్గరికి వస్తే మనందరికీ తెలుసు, జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించినటువంటి స్టూడెంట్ నెంబర్ వన్ అనే సినిమాతోటి దర్శకుడుగా ఆయన ప్రస్థానం మొదలైంది. సో ఆ తర్వాత ఆయన అనేక సినిమాలు, సో రాజా జూనియర్ ఎన్టీఆర్ని ఒక మాస్ స్టార్గా నిలిపినటువంటి సింహాద్రి సినిమా, అట్లాగే రామ్ చరణ్ రెండో సినిమా మగధీర, చిరుతతో పరిచయమైనటువంటి హీరోగా పరిచయమైనటువంటి రామ్ చరణ్ రెండో సినిమాయే మగధీర. ఆ సినిమా ఆ సినిమాతోటి అతను జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు రాజమౌళి. ఆ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్ కణల్ కన్నల్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా జాతీయ అవార్డులు వచ్చాయి. అట్లా సో మగధీర అనే సినిమాతోటి అతను ఇక్కడ కేవలం తెలుగునాటే కాకుండా తెలుగునాట బయట కూడా సరిహద్దులు దాటిపోయిన ఆయన ఖ్యాతికి, అట్లాగే ఈగ అనే సినిమా కూడా ఆయనకి జాతీయ స్థాయిలో ఎంతో గుర్తింపు తీసుకొచ్చింది. అట్లాగే బాహుబలి సిరీస్, సో ప్రభాస్ అనే ఒక మా ఒక స్టార్ని, ఒక మామూలు స్టార్ని పాన్ ఇండియా స్టార్గా మార్చినటువంటి సినిమా బాహుబలి సిరీస్. సో అలాంటి సినిమాతో బాహుబలి టూతో కూడా ఆయన ఎన్నో రికార్డుని క్రియేట్ చేశారు. ఆ సినిమా యుఎస్లో కూడా చాలా గొప్పగా ఆడింది, అట్లాగే జపాన్లో గొప్పగా ఆడింది. ఆ తర్వాత ట్రిపుల్ ఆర్ సినిమా, సో మొద ముందుగా చెప్పుకున్నట్లు ఆ సినిమాలో అటు జూనియర్ ఎన్టీఆర్ ఇటు రామ్ చరణ్ ఇద్దరు గతంలో ఆయనతో పనిచేసినటువంటి ఆ స్టార్స్ ఇద్దరిని కూడా ఒకే సినిమాలో సమాన స్థాయి, సమాన ఇమేజ్ ఉన్నటువంటి ఇద్దరు స్టార్లు కలిసి నటించడం అనేది చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే జరిగింది. ఒకప్పుడు కృష్ణ శోభన్ బాబు నటించిన తర్వాత వాళ్ళిద్దరూ దాదాపు ఈక్వల్ స్టార్డమ్ ఉన్నటువంటి ఆ హీరోలిద్దరూ కలిసి నటించిన తర్వాత చివరిసారిగా మళ్ళీ ఎన్నో అంటే దశాబ్దాల తర్వాత ఒక తెలుగు సినిమాలో ఇద్దరు సమాన స్థాయి ఉన్నటువంటి హీరోలు కలిసి నటించడం మళ్ళీ ఇప్పుడే చూసాం. సో ఆ సినిమాతోటి ఇద్దరికి కూడా ఆ ఇద్దరు హీరోలకి గ్లోబల్ ఇమేజ్ వచ్చింది, గ్లోబల్ స్టార్స్ అని పిలవడం మొదలుపెట్టాం. అట్లాగే చైనాలో కూడా చాలా గొప్పగా ఆ సినిమా కలెక్ట్ చేసింది. ఇక ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ నాటు నాటు అనే పాట ఏ స్థాయికి వెళ్ళిపోయిందో మనందరికీ తెలుసు. ఇలా ఒక తెలుగు సినిమాని అంతర్జాతీయ పటం మీద, అది కూడా ఆర్ట్ ఫిలింతోనో లేదా ఒక క్లాస్ ఫిలింతోనో కాకుండా కమర్షియల్ సినిమాతోటి, బాక్స్ ఆఫీస్ బొనాంజాతో బొనాంజా లాంటి సినిమాలతో అంతర్జాతీయ వేదిక మీద తెలుగు పతాకాన్నే కాకుండా భారతదేశ పతాకాన్ని సగర్వంగా ఎగురవేసినందువల్లే ఈరోజు రాజమౌళి సో ఈ ఈ విధంగా అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చుకున్నారు. అందుకే ఆయనకి ఈ ఆహ్వానం అందింది. సో ఆయన ఇందాక మనం చెప్పాం రమా రాజమౌళి, ఆయన సినిమాలన్నిటికీ కూడా ఆమె కాస్ట్యూమ్ డిజైనర్గా వ్యవహరిస్తూ వస్తున్నారు. కాబట్టి రాజమౌళితో పాటు ఆమెకు కూడా సముచిత గౌరవం ఇస్తూ ఆస్కార్ నిర్వాహకులు ఆమె కూడా సభ్యత్వ పత్రాన్ని పంపించారు. ఇక ప్రస్తుతం రాజమౌళి చూస్తే ట్రిపుల్ ఆర్ తర్వాత సో కొంత గ్యాప్ తీసుకొని మహేష్ బాబు హీరోగా ఒక గ్లోబ్ ట్రాటింగ్ అంటే లోకం చుట్టే ఒక వీరుని కథతోటి, అది కూడా సౌత్ ఆఫ్రికా ఫారెస్ట్ల నేపథ్యంలో ఒక సినిమాని తీయటానికి ఆయన సమాయత్తమవుతున్నారు. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. సో అవన్నీ పూర్తి చేసుకొని ఆయన తండ్రి వి విజయేంద్ర ప్రసాద్ దానికి స్క్రిప్ట్ని సమకూర్చారు. ఆల్రెడీ స్టోరీ లాక్ అయింది అని చెప్పి ఇటీవల కీరవాణి గారు చెప్పడం మనకు తెలుసు. సో ఈ సినిమాకు కూడా కీరవాణి గారు సంగీతం అందిస్తున్నారు, మనందరికీ తెలుసు. సో కీరవాణి రాజమౌళి కాంబినేషన్ అనేది వాళ్ళిద్దరి మధ్య అన్నదమ్ముల బంధం ఉంది. సో ఆ బంధం సినిమాలతో పాటు కూడా కొనసాగుతూ ఉంది. సో ఇప్పుడు ఆ సినిమాని సో ఈ సంవత్సరమే అది సెట్స్ మీదకి వెళ్ళబోతూ ఉంది. మరో రెండేళ్లకి అంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో ఆ సినిమా మన ముందుకి వస్తుందని చెప్పేసి సమాచారం. సో అలాంటి సో రాజమౌళికి ఇప్పుడు ఇలా ఒక సముచితమైనటువంటి ఒక సగర్వం సగర్వం అని చెప్పుకునేటువంటి ఆస్కార్ కమిటీలో సో ఆస్కార్ విజేతల్ని ఎంపిక చేసే ఒక బాధ్యతలో కూర్చోబోవడం ఆ ఇద్దరు దంపతులు, ఆ ఇద్దరు కూడా, అలాగే ప్రేమ్ రక్షిత్ కూడా కొరియోగ్రాఫరు. సో ఇదంతా కూడా మనందరికీ గర్వకారణమని చెప్పవచ్చు.